న్యాయానికి ధర్మానికి కనిపించే మురిసింహాలు అయితే మనం అందరం కూడా తీసుకొని వస్తూ ఉన్నాం స్వాగతం సుస్వాగతం గౌరవనీయ పెద్దలు ఇంకా ఇంకొక స్థాయికి ఇంకా అనేక వ్యాపారాలు కూడా ఇవ్వాలి జంక్షన్ ఎట్లా ఉందో ఆ విధంగా వ్యాపార బిజినెస్ జంక్షన్ లో కూడా ఇది ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు తిరుమల లడ్డు నేనేమంటానంటే తిరుమల లడ్డు వెరీ ఇంపార్టెంట్ కానీ అన్ని మతాలలో మనకి ఏంటంటే చర్చ్ గంజాము అక్కడ అన్ని చోట్ల కూడా ఏంటంటే ప్రసాదాలు ఇవన్నీ చేసుకుంటారు ఇప్పుడు వాళ్ళ ఆరోపణ ఏంటంటే దాంట్లో యానిమల్ ఫ్యాట్ అన్ని మిక్స్ అయ్యి ఉంది చెప్పేది సరే కొందరు ఏమో చెక్ చేస్తాం ఉంది సరే ఉందనుకుంటే అనుకుంటే మరి అక్కడ ఉన్న బోర్డు వాళ్ళు ఏం చేశారు అక్కడ ఉన్న ఆఫీషియల్స్ ఏం చేశారు మరి ఇది ప్రాసెసింగ్లో అదని చెక్కింగ్ ఉంటుంది విన్నాం అక్కడ ట్యాంకర్ రాగానే చెక్కింగ్ మరి ట్యాంకర్ నుంచి ఎట్లా పాస్ అయింది కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా పరిశీలించి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించారు ఎందుకంటే అనుమానం ఒక్కసారి వచ్చిన తర్వాత అది అందరి మీద పోతుంది వాళ్ళు చేసారో లేదో ఒక ఆఫీస్లో ఒకటి తప్పు చేస్తే అందరికి చెడ్డ జరుగుతుంది సార్ తప్పు అది జరగకూడదు ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి భక్తి విషయంలో దేవుడి విషయం ఏదైనా సరే నేను చెప్పేది ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా జైన్ అని ఏదైనా దేవుడు ప్రసాదం వచ్చి అలా చేయడం చాలా మహాపాపం ఇందులో వెంకటేశ్వర స్వామి పాత్ర నేను చేశాను తిరుమల ఈరోజు ఏంటంటే భారతదేశంలో ప్రపంచం నుంచి వస్తున్నారు లడ్డు అంటే అంత ఒక సెంటిమెంట్ ఆ లడ్డు ఎన్నో ఊరికి కొరియర్లు వెళ్తుంది ఆ లడ్డు అంటే ఒక అది అదంటే తింటేనే ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే మాకు ఆ లడ్డు తినేసిన తర్వాత మాకు బాగుంది అంటే అంత సెంటిమెంట్ ఉన్న ఒక లడ్డుని అలా చేసేవాడిని మొదలవు దీనికి నేను చెప్తున్నాను దీనికి ఎంతైనా సరే అదే మాదిరిగా ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు పార్లమెంట్లో ఎన్నో బిల్లు పాస్ చేస్తున్నారు నేనేం చెప్తానంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి అంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ భూం బుద్ధిస్టు మరి ఈ మతాలని ఈ విధంగా అన్యాయం చేయకుండా కాపాడడానికి ఒక బిల్లు పాస్ చేయండి ఇలాంటి విషయాలు ఎవరైతే తప్పు చేసాడో వేయండి లాభ రెండు సంవత్సరాలు అది ఎంతో మంది మనోభావాన్ని అది ఇబ్బంది పెడుతుంది కష్టపడుతుంది ఎంతో భక్తితో వాళ్ళు ఆ దేవుడి దగ్గర వచ్చి వాళ్ళు ప్రార్థన చేసి ఒక నమ్మకంతో వాళ్ళు ఆ ప్రసాదం తీసుకుంటారు ఇలా విన్నారంటే ఎంత పెద్ద తప్పండి అర్థం లేరు టెర్రరిస్ట్ కన్నా చాలా పెద్ద తప్పు అది కాబట్టి ఇది కఠినంగా ఇది చేయాలి కానీ జాగ్రత్తగా చేయాలి ఎవరు తప్పు చేసారో వాళ్ళని తప్పుకోవాలి దీంతో పాటు ఎవరు దాంట్లో తక్కువ ఉన్నారో వాళ్ళని కూడా వదలకుండా ఎందుకంటే ఒక టీటీడీ బోర్డు ఉంది ఒఫీషియల్స్ ఉన్నారు చెక్కి ఇన్స్పెక్టర్ ఉన్నారు ఇంత ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది సో ఖచ్చితంగా దీనికి ఏ లెవెల్ అయినా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారు డిపి్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది వదలకూడదు ఇది ముఖ్యంగా హిందువులకి చాలా అవమానం హిందువుకి చాలా వాళ్ళ మనసుని దెబ్బ కొట్టడం కాబట్టి ఇది ఖచ్చితంగా అప్ చేయాలి దీన్ని వదలకూడదు ఎవరైతే చేసారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళు ఏం చేయాలో ఖచ్చితంగా చేయాలి దానికి డిక్లరేషన్ పైన కూడా వివాదం కొనసాగుతుంది సార్ ఇప్పుడు డిక్లరేషన్ వెళ్ళి వాళ్ళు నిజమా కాదా అనేది మనకు తెలియదు అది మన బట్టి ఉంటుంది డిక్లరేషన్ ఉంటుంది చాలా మంది చెప్పిందంతా నిజమే అని చెప్తున్నా ఎవరికి తెలుసండి నిజమా నిజమా అబద్ధాన్ని కాదు అనేటువంటి ఇప్పుడు ఏంటంటే పట్టుకోవాలి వాడి ఎవడైతే చేశాడో పట్టుకోవాలి అందుకే చెప్తున్నాను ఈసారి టీటీ బోర్డు అఫీషియల్స్ని పెట్టేటప్పుడు జాగ్రత్తగా భక్తితో ఉన్న వాళ్ళని పెట్టండి అంతేగాని వాళ్ళు పలాన వాళ్ళు వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ వీళ్ళకి హెల్ప్ చేయాలి వాళ్ళకి హెల్ప్ చేయాలి కాదు ఆ దేవుడి మీద భక్తి ఉన్నవాళ్ళు ఆ దేవుడు చుట్టూ ఉంటున్న వాళ్ళు ఇలాంటి విషయాల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తున్న వాళ్ళు అలాంటి వాళ్ళు దయచేసి టీటీడీ బోర్డులు పెట్టండి మళ్ళీ ఇలాంటి తప్పు జరగకుండా ఉండడానికి కఠినమైన పనిష్మెంట్ కావాలి చాలా కఠినమైన పనిష్మెంట్ కావాలి దయచేసి ఈ విషయం మటుకు కాంప్రమైజ్ చేయవద్దు అందరూ మనం సహకరించాలి దీని హిందువులు ముఖ్యంగా సహకరించాలి అదే మాదిరిగా అన్ని మతాలు వాళ్ళు ఎందుకంటే రేపు ఇంకొక మతంలో జరగచ్చు తప్పవుతుంది నేను నేను ఎందుకంటే ఈ రోజు ఎందుకు చెప్తానంటే అండి ఈ రోజు సుమారు ఈ రోజు ఇంత ఎవరు వచ్చారంటే ఒక హిందువే కాదండి నాకు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ సహకరించారు లైట్ బాయ్స్ లైట్ మ్యాన్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అన్ని మతాలు అన్ని కులాలు ఉన్న వాళ్ళు ఉన్నారు సో అందరినీ నేను మంచిగా పెట్టుకుని చెప్తున్నాను ఏ మతమైనా ఏదైనా సరే వాళ్ళు తప్పు జరగకూడదు ఈ విషయంలో కఠినంగా శిక్షించాలి ఒక మంచి మార్గం మనకి రావాలి ఆ దేవుడు అంటే ఒక సమర్థం ఉండాలి ఆ ప్రసాదంటే